నమస్తే. ఒక మెగా ఈవెంట్, బిగ్ సెలబ్రేషన్స్కి వేదిక సిద్ధమవుతుంది. శివశక్తి తొమ్మిదవ వార్షికోత్సవం. ధార్మిక ప్రయాణంలో శివశక్తి ఆరంభమై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదవ సంవత్సరంలోకి అడుగడబోతుంది. లోకంలో రెండు శక్తులు పనిచేస్తూ ఉంటాయి. ఒకటి ధార్మిక శక్తులు, రెండు అధార్మిక శక్తులు. ఈ అధార్మిక శక్తులు అంటే పాషాణ మతాలు అన్నమాట. ఇవి లోక వినాశనం కొరకు పనిచేస్తూ ఉంటాయి. ఈ లోక వినాశనం కొరకు పనిచేసేటటువంటి అధార్మిక శక్తులకి కలిపురుషుడు సహాయం చేస్తూ ఉంటాడు. ధార్మిక శక్తులకి వాడు ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు. అయితే ఈ కలిపురుషుడు అవరోధాలను కూడా తట్టుకొని నిలబడి ధార్మిక మార్గంలో ఉన్నవాళ్ళు లక్ష్యాలను చేరుకోవాలంటే కనుక ప్రకృతి యొక్క సహకారం కానీ దైవికమైనటువంటి బలం కానీ అవసరం. అయితే ఈ రెండు శక్తుల యొక్క సహకారం ఎప్పుడు అందుతుంది అని అంటే ఈ ధార్మిక మార్గంలో ఉన్న వాళ్ళ యొక్క సంకల్పం చిత్తశుద్ధితో ఉంటే, లక్ష్యశుద్ధిని కలిగి ఉంటే కనుక ప్రకృతి యొక్క సహకారము, దైవం యొక్క సహకారం ఉంటాయి. మరి ధార్మిక మార్గంలో ఉన్నటువంటి శివశక్తి ఎన్నో అవరోధాలని తట్టుకుని దాటుకుని ఇక్కడ దాకా రాగలిగింది అని అంటే ఆ సంకల్ప బలం, అందులో ఉన్నటువంటి చిత్తశుద్ధి, దైవ అనుకూలత, ప్రకృతి యొక్క సహకారము, hindu బంధువులందరి యొక్క శుభాకాంక్షలు, మద్దతు ఇవన్నీ ఉన్నాయి. పది సంవత్సరాల పాటు ఒకే లక్ష్యానికి కట్టుబడి ఎలాంటి ఆకర్షణలకి కానీ, ప్రలోభాలకి కానీ, భయాలకి కానీ, పక్షపాతానికి కానీ లొంగకుండా మనం నమ్మినటువంటి సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయడానికి చాలా మనోబలం కావాలి. మరి ఆ పది సంవత్సరాల మైలురాయికి, దశాబ్ద కాలానికి కేవలం ఒక్క అడుగు దూరంలో ఉన్నాం. మరి ఈ సందర్భాన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి. భాగ్యనగరంలో ఉన్నటువంటి విశ్వేశ్వరయ్య కళాభవన్ ఖైరతాబాద్లో ఉంది. ఇక్కడ ఈ వేడుకలకి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. సెప్టెంబర్ ఒకటవ తారీఖున ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మొదలుకొని సాయంత్రం ఆరున్నర గంటల వరకు కూడా ఈ వేడుకలు నిర్విరామంగా జరుగుతాయి. శివశక్తి anniversary ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖు. అయితే సెప్టెంబర్ ఫస్ట్ ఆదివారం రావడం వల్ల ఒక్కరోజు ముందుకు జరిపి ఈ సెలబ్రేషన్స్ని ఆ రోజు చేస్తున్నాం. ఈరోజు మంగళవారం, ఇంకా కేవలం నాలుగు రోజుల సమయం మాత్రమే ఉంది. చాలా ఏర్పాట్లు చేయాల్సి ఉంది. అయితే ఈలోపు మీ అందరికీ కూడా సమాచారం ఇచ్చి ఈ వేడుకలకి హాజరవ్వాలి, ఈ వేడుకల్లో మేము కూడా ప్రత్యక్ష భాగస్వాములం కావాలి అని అనుకునే వాళ్ళందరినీ కూడా నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. శివశక్తి కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ప్రారంభం నుండి ఈ ప్రయాణంలో భాగస్వాములైన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా నేను పేరు పేరున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే వచ్చేవాళ్ళు తప్పనిసరిగా మీ పేరు, వివరాలు, మీతో పాటు ఎంతమంది వస్తున్నారు అనే విషయాల్ని తప్పనిసరిగా వాట్సాప్ మెసేజ్ చేయండి ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి. మరి ఈ వేడుకల్లో దేశ సమగ్రత కొరకు, hindu ఐక్యత కొరకు పనిచేస్తున్నటువంటి అతిరథ మహారథులు కూడా హాజరవుతూ ఉన్నారు. శ్రీ అహోబిల స్వామివారు ముందుగా వారి యొక్క ఆశీర్వచనాన్ని, అనుగ్రహ భాషణాన్ని మనకు అందజేస్తారు. కుమారి హిమాన్షి కాట్రగడ్డ గారు వారి యొక్క నృత్య ప్రదర్శన ఉంటుంది ఆమె శిష్య బృందంతో. అలాగే చిలుకూరు ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారు, శ్రీ బంగారయ్య శర్మ గారు, నేషనలిస్ట్ హబ్ సాయికృష్ణ గారు, మామిడి గిరిధర్ గారు, ప్రేరణ గారు, భాస్కర్ యోగ్ గారు, రాకా సుధాకర్ గారు, మావుడూరు సూర్యనారాయణమూర్తి గారు, ఏబీవీపీ మురళీ మనోహర్ గారు, ఇలాంటి అతిరథ మహారథులు వీళ్ళందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. ఈ పెద్దవాళ్ళందరితో పాటు నేను, లలిత్ కుమార్ గారు, హమారా ప్రసాద్ గారు, స్ట్రింగ్ వినోద్ గారు, భరతవర్ష దువ్వాడ శివప్రసాద్ గారు, రిఫ్లెక్షన్ ఛానల్ అమోఘ్ గారు, మన రంజిత్ వడియాల గారు, మేమందరం కూడా ఉంటాం. ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ అంశాలపైన ఆసక్తికరంగా చర్చలు జరుగుతాయి. ఇష్టాగోష్ఠి, ప్రశ్నలు సమాధానాలు, వచ్చినటువంటి ఆడియన్స్తో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఈ విభాగం కూడా ఉంటుంది. సాయంత్రం సమయంలో ప్రతి సంవత్సరం శివశక్తి నుండి ఒక కార్యకర్తకి ప్రదానం చేసేటటువంటి సంపత్ తలిశెట్టి స్మారక పురస్కారం ప్రదానోత్సవం ఉంటుంది. మొత్తం మీద ఈ కార్యక్రమం శివశక్తి కార్యకర్తలకి మాత్రమే కాకుండా హిందూ బంధువులందరికీ కూడా ఒక పండగ వాతావరణంలో ఒక మంచి వేడుకలాగా అందరికీ గుర్తుండిపోయేలాగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించబోతూ ఉన్నాం. కనుక వీలున్నవారు తప్పకుండా హాజరవ్వండి, మీ యొక్క భాగస్వామ్యాన్ని శివశక్తితో పంచుకోండి. అలాగే ఈ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది మన ఛానల్లో నిర్విరామంగా. మరి సెప్టెంబర్ ఒకటో తారీఖు ఆదివారం ఖైరతాబాద్లో విశ్వేశ్వరయ్య కళాభవన్లో మనం అందరం కలుసుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.